హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. ఎందుకు ఎప్పుడు అంటే మనం ఉండేది పురుషాధిక్యంలో ఉన్న ఇదిలో బతుకుతున్నాం కాబట్టి అబ్బాయిలు ఖచ్చితంగా సంపాదించాలి, ఇన్ఫ్యాక్ట్ అబ్బాయిలే సంపాదించాలి. అంటే ఆడవాళ్ళు ఇంట్లో కూర్చున్నా పర్లేదు కానీ అబ్బాయి ఇంట్లో కూర్చుంటే అసలు మగాడు ఇంట్లో ఎట్లా కూర్చుంటున్నావు, నువ్వు సంపాదించకపోతే ఎలా అనే ఒక క్వశ్చన్ అయితే రేస్ చేస్తారు. Why only men has to earn? Women ఎందుకు సంపాదించకూడదు? ఉమెన్ ఎర్న్ చేయాలనే రూల్ ఎందుకు లేదు? అసలు ఒకవేళ ఉంటే ఇద్దరిని ఎందుకు ఈక్వల్గా చూడట్లేదు ఆ విషయంలో? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు మైండ్ మ్యాటర్స్ ప్రోగ్రాంలో ఉషశ్రీ గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. ఫ్యామిలీ కౌన్సిలర్ అండ్ అడ్వకేట్ కూడా. మేడం, నాకు ఈ డౌట్, ఇది సంవత్సరాల నుంచి మనం ఏమంటారు మగజాతి దాన్ని ఏదో ఒక పదం, ఆ మనుగడలో మనం బ్రతుకుతున్నాం కాబట్టి వాళ్ళు మాత్రమే సంపాదించాలి అని చెప్పేసి వాళ్ళ నెత్తిన పెద్ద భారం పెట్టేసి ఆడవాళ్ళు సంపాదించినా సంపాదించకపోయినా ప్రాబ్లం ఏం లేదు అనేది ఒకటి కన్సిడర్ చేసేసి అలా వెళ్ళిపోతున్నాం.
మనుగడలో
Why only men has to earn?
మనం పురుషాధిక్య సొసైటీలో ఉన్నాం.
Yes
okay, ఎప్పుడైనా నేను ఏం చెప్పినా I always take references from the Puranas and the source of how our community and society has become like that.
yes
ఇక్కడ ఆడవాళ్ళు ఇంట్లోనే ఉండాలి, వంటింటి కుందేళ్ళు, ఇవన్నీ మనం జనరేషనల్గా చూస్తున్నాం అనుకుంటాం. కానీ పండితులు ఓకే వైఫ్ని లోపల పెట్టారు, కానీ పామర్లు మనం చూస్తే వాళ్ళు వైఫ్ హస్బెండ్ ఇద్దరూ పనిచేస్తారు.
అవును.
చెప్పాలంటే మనమేమి ఇప్పుడేదో మాకు ఈక్వాలిటీ అనేవి మనం ఫెమినిజంకి రాలా, మన శాస్త్రాల్లో ఎప్పటి నుంచో ఉంది.
ఓకే.
కృష్ణుడితో పాటు సత్యభామ వెళ్ళింది వారికి, ఆయన సరదాగా అలాగా మైకల్లో క్యూట్గా నా భార్య ఎలా చేస్తుందా యుద్ధం అని చెప్పి చూద్దాం అంటే అలాగా కంసుడిని చంపేసి ఆవిడ చక్కగా, అంటే మరి ఆవిడ కూడా ట్రైన్ అయి ఉండాలిగా.
అవును. పడుకుంటే చూద్దాం అనుకుంటే యుద్ధం. ఎస్.
అంటే it doesn't mean ఆవిడ ఏదో భార్యలాగా రాణి కాబట్టి తిని కూర్చుంది చక్కగా చెలికత్తెలతో ఎంజాయ్ చేయట్లేదు.
లేదు.
అస్త్రాలు, అస్త్ర విద్య, జ్ఞానము, ఎదుటి వ్యక్తి ఆ టైంలో అంత పెద్ద యుద్ధంలో కూడా భర్త పడిపోతే ఇమీడియట్గా హ్యాండిల్ చేసి చంపడం is not మామూలు థింగ్.
ఎస్.
చదువుకున్న ప్రతి అమ్మాయి ఇప్పుడు ఏదైతే ఈక్వాలిటీ కోరుకుంటుందో, రికగ్నిషన్ కోరుకుంటుంది, అది మనం అడుక్కుంటే ఇస్తున్నారు, ఇదివరకు ఆల్రెడీ ఇచ్చున్నారు.
ఓకే.
సో ఇక్కడ అర్నింగ్ కెపాసిటీ భార్య ఒక్కటే చెయ్యాలా భర్త చేయకూడదా అనే నీ ప్రశ్నకి విను విను నీ ఆన్సర్ కావాల్సింది ఇది, భార్య కూడా చెయ్యొచ్చు కదా, భర్త ఎందుకు మీదే ఆధారపడాలి అంటే మనకి సొసైటీలో క్వీన్ రూల్డ్ సొసైటీస్ కూడా ఉన్నాయి, కంప్లీట్లీ క్రీ క్వీన్ రూల్డ్ సొసైటీ ఉంది.
భర్త ఒక్కటే చేయాలా? ఓకే. ఉన్నాయి. Yes. మాతృస్వామి.
అండ్ we still believe మనం భరత మాత అంటాం మన ఖండాన్ని. అండ్ అమ్మవార్లు ఎంతో మంది, నువ్వు లలిత చేస్తున్నాను నేను ఈ మధ్య లలితా సహస్రనామం చూ చూసినా సరే అక్కడ మొత్తం అందరూ అమ్మవార్లే.
ఓకే.
సో మనం ఎక్కడ చూసుకున్నా ఇప్పుడు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు సాధన చేసేది, శోధన చేసేది, హోమాలు చేసేది అమ్మవార్లని.
అవును.
సో ఎవరిని చేస్తే సక్సెస్ వస్తుంది నీ లైఫ్లో? ఎర్నింగ్ గురించి మాట్లాడుతున్నాం. అసలు ఆ మగాడు కూడా సక్సెస్ రావాలంటే ఎవరిని పూజిస్తున్నాడు?
లక్ష్మీదేవిని.
అమ్మవార్లని.
ఆ!
రకరకాల రూపాల్లో ఉన్న ఇప్పుడు మంచి ట్రెండింగ్ దేవత ఎవరు?
వారాహి.
సో ఎర్నింగ్ కెపాసిటీ కావాలనుకున్న మగాళ్ళు కూడా పూజ చేసేది ఆడవాళ్ళనే అయినప్పుడు ఆడవాళ్ళు ఇప్పుడే కాదు ఎప్పటి నుంచో కూడా ఎర్న్ చేస్తున్నారు.
హ్మ్. యెస్.
మఘాదిత్య సొసైటీలో ఉన్నా సరే ఆడవాళ్ళు ఉడతా భక్తి అని మనం అనుకుంటాం, మగాడికి కావాల్సిన సత్తా అంతా పూజల రూపంలో, నోముల రూపంలో. అండ్ ఇంకా చెప్పాలి అంటే వాళ్ళు ధార్మికంగా భార్యలాగా చేయాల్సిన ఎన్నో సాధనలు సీక్రెట్గా నీకు తెలియనివి నేను చెప్తున్నాను.
హ్మ్. ఓకే.
వాళ్ళ శరీరంలో పాజిటివ్ ఎనర్జీని ఇంబైబ్ చేసుకొని సెక్షువల్ ఎనర్జీగా మార్చి భర్తకి ఇవ్వటం వల్ల వెళ్ళి సక్సెస్ అయిన కథలు, కథన కథనాంతనాలు చాలా ఉన్నాయి.
ఓకే.
గురువుల దగ్గర కొన్ని సీక్రెట్ విద్యలు నేర్చుకొని మనం ఇది ఎక్కడ చూడొచ్చు అంటే మనం ఒక యోగి ఆత్మకథ, అందులో ఆయన యోగానంద మా అమ్మగారు మా నాన్నగారు ఇలా పలు ప్రక్రియలు చేశారు, వాళ్ళ వల్లే బిడ్డల కంటం కోసం మాత్రమే వాళ్ళు కలిసేవాళ్ళు, మిగిలిన టైంలో సాధనలు చేసేవాళ్ళని.
హ్మ్. ఓకే.
పూర్వకాలం పరంపరలో భార్యాభర్తలు కూడా ధార్మికంగా ఉండడానికి కొన్ని సాధనల వల్ల, ఎనర్జీల వల్ల లోక కళ్యాణానికి ఉపయోగపడే బిడ్డల సోల్స్ని అట్రాక్ట్ చేయడానికి ఆ తల్లిదండ్రుల యొక్క సాధన ఉండేది.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇక్కడ నువ్వు ఎర్నింగ్ కెపాసిటీ అనేది చాలా సింపుల్ థింగ్.
ఓకే.
సో భార్యలు వాళ్ళు చేసిన సపోర్ట్ వల్ల భర్తలు ఎర్న్ చేసేవాళ్ళు.
హ్మ్.
సో ఈక్వాలిటీ అనేది ఎర్నింగ్ అసలు నాకు ఎందుకు వస్తుంది అనేది వాళ్ళకి బుద్ధికి అర్థమయ్యేది కాబట్టి వీళ్ళేమి వాళ్ళకి కావాల్సిన బంగారాలు, చీరలు అన్నీ కొనిచేసేవాళ్ళు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఏంటంటే మిస్సింగ్ పాయింట్, డబ్బు చూసి, అందం చూసి, లేకపోతే అమ్మాయి సొగసు చూడతరమా అన్నట్టు ఎవరైతే మోస్ట్ బ్యూటిఫుల్గా ఉంటారో వాళ్ళు బాగా డబ్బులు ఉన్న వాళ్ళు పెళ్ళాలు అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళకి ఏం తెలుసు? అందంగా ఉండటం, నీట్గా రెడీ అవటం, ఇవే తెలుసు.
యెస్.
సో వాళ్ళు వెళ్ళి అర్న్ చేసి తీసుకొచ్చే ఎబిలిటీ ఉన్నోళ్ళు చేస్తున్నారు, చేయని వాళ్ళు ఇంట్లో ఉంటున్నారు.
హ్మ్.
So most of the women ఎప్పుడైతే డబ్బు సంపాదించడం మొదలు పెట్టారో భర్తని తీసి పక్కన పెట్టి బాయ్ ఫ్రెండ్లు ఎత్తుక్కునే సమాజానికి వచ్చేసాం మనం.
ఓకే.
ఇదివరకు అలా చేసేవాళ్ళు కాదు. ఎంత ఎబిలిటీ ఉన్నా భర్తకే ఇచ్చేవాళ్ళు. భార్య భర్త సస్యశ్యామలంగా మనం అంతా బాగుండాలి, సొసైటీ బాగుండాలి అని ఒక ధార్మికమైన జీవితంలో ఉండేవాళ్ళు.
హ్మ్.
బట్ ఇప్పుడు అమ్మాయి ఎర్న్ చేసి ఏం చేస్తుంది?
హ్మ్. ఇంకొక పర్సన్ ఎతుక్కుంటుంది.
అండ్ that భర్తతోనే ఉండి పిల్లలతోనే ఉండి సొసైటికల్గా బ్యూటిఫుల్ రియాలిటీ క్రియేట్ చేద్దామని ఇంటెన్షన్ లేనప్పుడు ఏమైందంటే మన సొసైటీలో క్లాషెస్ రావడం మొదలుపెట్టాయి, అన్నెసెసరీ ప్రాబ్లమ్స్.
హ్మ్.
అమ్మాయికి ఎప్పుడైతే ధైర్యము ధనము వచ్చిందో భర్తతోనే జీవితాంతం ఉంటుందా? ఒక నలభై ఏళ్ళు భర్త ఇంట్లో కూర్చొని వంట చేసి పిల్లల్ని చూసుకునే భర్తల్ని కనుక మనం గమనిస్తే ఈవెన్చువల్గా ఈ పవర్ హౌస్ లాగా మారిపోయే అమ్మాయిలకి పవర్ హౌస్ లాంటి అబ్బాయిలు నచ్చుతున్నారు.
హుహు.
ఇంట్లో ఉండే భర్తను చూసుకోవట్లేదు. తప్పు ఒప్పులు పక్కన పెడితే అమ్మాయి ఎప్పటి నుంచో ఎర్నింగ్లో ఉంది.
హ్మ్.
ఇది మన సొసైటీ యాక్సెప్ట్ చేసింది. అండ్ భర్తలు కూడా ఇంట్లో కూర్చొని ఏం వంట చేయాలి. నేను చెప్పొచ్చేది ఏంటంటే, భార్య ఎర్న్ చేస్తుంది కదా, మనం శుభ్రంగా తిని కూర్చుందాము అంటే అసలు ఆ రిలేషన్షిప్ ఎప్పుడు వర్కౌట్ అవ్వదు వైషు.
హ్మ్. ఓకే.
ఓకేనా?
హ్మ్.
అండ్ భర్త సంపాదిస్తున్నాడు కదా లక్షలు లక్షలు, నేను ఊరికే ఇంట్లో తిని కూర్చొని అతని సంపాదన ఎంజాయ్ చేస్తాను అనే భార్యలు లైఫ్ చూసుకుంటే ఒక thirty forty years they always end up with girl friends.
హ్మ్.
ఇంకెవరన్నా ఎక్సైట్మెంట్ ఎవరిస్తున్నారా, లేకపోతే ఇంకెవరన్నా సుఖం ఎవరిస్తున్నారా, ఇంకెవరన్నా ఇంటెలిజెంట్గా ఇంటలెక్చువల్గా, not only physical, ఇంకెవరన్నా నాకు ఎమోషనల్గా ఇస్తున్నారా అనే రిలేషన్షిప్స్ అంటే రియాలిటీలో నేను చూస్తున్నాను.
ఓకే.
సో ఇక్కడ ఎర్నింగ్ ఒక్కటే కాదు, కంపాటబిలిటీ ఇంపార్టెంట్, బంధం అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
ఎర్న్ ఎవరు చేస్తున్నా ఇది కనుక లేకపోతే ఓన్లీ ఎర్నింగ్ కెపాసిటీ మీదే భార్యాభర్తలు కలిసి ఉండడం అనేది మిథ్య.
హ్మ్.
సో ఇప్పుడు ఈ క్వశ్చన్కి సమాధానం నేను చెప్పినట్టేనా, ఇంకేమన్నా ఉన్నాయా?
<chuckles> చెప్పినట్టుగానే అంటే ఇందాక మధ్యలో అమ్మాయి ఒకవేళ ఫు- పూర్తిగా సంపాదించేస్తే ఆ సంపాదించేవాడు లేకపోతే మనకి ధీటుగా ఉండేవాడు కావాలనుకుంటుంది, ఇంట్లో ఉండే భర్త వద్దనుకుంటుంది. అంటే ఇది కొంచెం కాంట్రవర్షియల్ అయిపోతుంది. అంటే yeah!
అందరూ అలా ఉంటారని కాదు. See, నేను ఎప్పుడు ఏదన్నా ఒక స్టేట్మెంట్ చేశానంటే ఒక కోవకి చెందిన ఆడవాళ్ళు ఎలా అయితే మగాడు ఒక చిన్న వ్యాపారస్తుడిగా మొదలుపెట్టి ఒక హై ఎండ్కి వెళ్ళినప్పుడు భార్య ఉంటుంది సొసైటీలో.
హ్మ్. హ్మ్.
అందరూ మన సినిమా యాక్టర్లా ఉండరు, ఒకరితో నచ్చకపోతే ఒకరు కాదు ఇద్దరు కాదు ముగ్గురు అన్నంత ధైర్యం ఉండదు.
హ్మ్. హ్మ్. ఎస్.
అఫీషియల్గా they can do it. వాళ్ళు వెళ్ళే కొద్దీ ఉండటానికి అఫీషియల్గా ఒకళ్ళు ఉంటారు, పక్కన ఎవరో ఒకళ్ళు ఉంటున్నారు.
హ్మ్. హ్మ్.
అలాగే ఆడవాళ్ళు కూడా బయటకు రావట్లేదు.
Okay.
They always look and seek. ఇప్పుడు మనం ఫాస్ట్ ఫార్వర్డ్ సొసైటీకి వచ్చేసాం వైషు.
హ్మ్. హ్మ్.
ఒక ఫార్టీ ఇయర్స్ బ్యాక్ లైఫ్ మా అమ్మ మా నాన్న వాళ్ళకు నలభై ఏళ్ళు ఒకటే జాబు, పొద్దున్న లేస్తే అదే రొటీను, నేను అదే బ్లాక్ అండ్ వైట్ టీవీ చూసేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అలా కాదు, we are in a very fast. ఒక మూడేళ్ల తర్వాత నాకే నా బట్టలు, ఇప్పుడు నేను మూడేళ్ల క్రితం ఫ్లాంబాయింట్గా ఉండేదాన్ని, three years now I'm getting back to subtleness.
హ్మ్. హ్మ్.
నా క్యారెక్టర్ మారుతుంది, నా బిహేవియర్ మారుతుంది, ఇంత సైకాలజీ, డార్క్ సైకాలజీ అసలు ఇవన్నీ చదువుతుంటే సటిల్నెస్ వస్తుంది నాలో.
Okay.
I was like very vibrant and costume design, ఏంటి అసలు ఈ కలర్స్, ఎందుకు ఇన్ని కలర్స్ వేసుకుంటున్నాను?
హ్మ్.
So the fastness of transformation has changed.
Okay.
McDonald's నుంచి మనం వన్ మినిట్ క్విక్ పాప్కార్న్కి వచ్చేసాం.
హ్మ్.
We can't wait.
Yes.
McDonald's twenty five minutes, oh my god, K F C half an hour, no, that's like too much.
హ్మ్.
<laughs> We want like frozen food అలవాటు పడి తీసాం, టూ మినిట్స్ మైక్రోలో పెట్టుకున్నాం, తిన్నాం, ఆ కడుపులోకి వెళ్ళింది, అది ఏమైతుంది తర్వాత.
<chuckles> ఎస్.
సో అట్లాంటి ఫాస్ట్ ఫార్వర్డ్నెస్లో ఉన్నప్పుడు అప్డేట్స్ అవుతున్నాయి.
హ్మ్.
అందరూ అలా ఉంటారని చెప్పను నేను.
యాహ్!
ఏది చెప్పినా సరే it depends on certain kind of people, అందరూ అలా ఉంటారని.
yeah! ఓకే.
మీరు రియాలిటీలోకి వచ్చేటప్పుడు ఎర్నింగ్ కెపాసిటీ పెరిగినప్పుడు ఆలోచనలు మారుతాయి, అలవాట్లు మారుతాయి, ఇష్టాలు మారుతాయి, కష్టాలు పెరుగుతాయి.
హ్మ్.
ఆ కష్టాల్ని సార్ట్అవుట్ చేయడానికి ఇంకా మనం సంపాదిస్తాం. ఇవన్నీ గట్టిగా పట్టుకోవడానికి ప్రేమ, ఎండ్ ఆఫ్ the day మనకి సుఖాన్ని సంతోషాన్ని ఇచ్చే మనిషి ఒక్కళ్ళు నచ్చరు.
హ్మ్. హ్మ్.
అది నేను చెప్పేది.
ఓకే.
ఆ నచ్చే పద్ధతులు తిరిగే సర్కిల్ని బట్టి మారుతూ ఉంటుంది. So this will affect earning capacity డెఫినెట్గా. ఒక మనిషి లైఫ్ స్టైల్ని, రిలేషన్షిప్స్ని, వే ఆఫ్ థింకింగ్ని, వే ఆఫ్ ప్లెజర్ టేకింగ్ని మారుస్తుంది.
ఓకే.
ఈ ప్రాబ్లమ్స్, ఇష్యూస్ ఉంటాయి కాబట్టి దాన్ని సార్ట్అవుట్ చేసుకొని మనకి బంధం, మనకి కాళ్ళున్నా లేకపోయినా, కురిపోయిపోయినా చివరి వరకు మనతో ఉండే బంధాల్ని పెంచుకోండి. అది నేను చెప్పేది. అవి ఎలా తెలుసుకోవాలో call me, I'll tell you.
<laughs> Okay ma'am, done. Thank you.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.